మరో ప్రశ్న, గురువులు లేకపోతే మనం ఏమీ సాధించలేమా? గురువులు ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ ప్రపంచానికి అసలు సర్వం ఆయనే. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని నడిపిస్తున్నదే గురువులు. ఈ సృష్టికి మూలమైనటువంటి వారే గురువులు. ఇది అందరూ తెలుసుకోవాలి, మొట్టమొదటి విషయం. రెండో విషయం ఏంటంటే గురువులని మనం ఎలా గుర్తించాలి అంటే, మొట్టమొదటిగా మనం గురువుల్ని గుర్తించడానికి వీరు ఏకత్వం కలిగి ఉంటారు. ఈ ప్రపంచము, ఈ వస్తువులు మొత్తం కలిపి భగవత్ స్వరూపంగా చూస్తూ ఉంటారు. వీళ్ళని మనం గురువులు అనాలి. రెండవది ఏంటంటే మనలో ధైర్యాన్ని నింపేవాళ్ళు గురువులు. మూడవది ఏంటంటే చెత్త నమ్మకాలను, చెత్త విశ్వాసాలను పెంపొందించకుండా మూలాన్ని చేర్చేవాడే గురువు. నాలుగో విషయం ఏంటంటే ఏం ఆశించకుండా ఫలితం భగవంతుడికి వదిలేసి పనిచేసే వాళ్ళని గురువులు అంటారు. ఐదవది, ఇతను నిరంతరము ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలాగా ఈ ప్రపంచాన్ని పరిశోధనలోనే ఉంచుతాడు. ఈ ఐదు లక్షణాలు ఉన్న వాళ్ళని గురువులు అంటారు. వీళ్ళే సద్గురువులు అంటారు. అయితే వీళ్ళు అసలు ఎలా ఎన్నుకోబడతారు? ఈ విశ్వ ఈ విశ్వానికి సంబంధించిన గురువులుగా వీళ్ళని ఎలా ఎందుకు ఎలా ఎన్నుకోబడతారు వీళ్ళని అంటే, మన విశ్వాన్ని ఇప్పుడు భూమి అనే విశ్వాన్ని మనం నడిపిస్తున్నటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో విశ్వగురువులు, వీళ్ళే వీళ్ళందరినీ ఎన్నుకుంటారనమాట. అంటే భూమి పైన ఉన్నటువంటి వాళ్ళని, భూమి పైన వెళ్ళి వాళ్ళు వర్క్ చేయడానికి వచ్చేవారిని ముందుగానే ఎన్నుకుంటారు. ఎన్నుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి విపరీతమైనటువంటి కష్టాలను పెడతారు. కష్టాలన్నీ పెట్టిన తర్వాత ఆ గురువు ఎన్ని కష్టాలు వచ్చినా తన మూలంనే ఎతుకుతుంటాడు. అలాంటి వాళ్ళని స్థిరంగా ఏర్పరిచి అప్పుడు వారికి ఒక ప్రణాళిక ఇస్తారనమాట. ఇలా అన్ని గెలాక్సీలు ఇవన్నీ తర్వాత నాలెడ్జ్ వచ్చిన తర్వాత అసలు మైండ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను అనుభవించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇలాంటివి కొన్ని వేల రెట్లు ఇంకా పాత గతంలో ఉన్నటువంటి గురువులు ఇంకా ఎక్కువ అనుభవించారు. నేనంటే ఐదు సంవత్సరాల్లోనే పాస్ అయ్యా. మిగతా వాళ్ళందరూ ముప్పై నాలుగు సంవత్సరాలు కూడా తెలుసుకోరు, విషయం ఏంటనే తెలుసుకోరు. కానీ అన్ని కష్టాలు పడి అన్నీ చేసి వాళ్ళ ఒక మార్గాన్ని బిల్డ్ చేస్తారు.
అది చాలా కష్టం. ఆ బిల్డ్ చేసి మళ్ళీ ప్రపంచానికి తెలియజేయటం, వాళ్ళ ఆ మార్గంలోకి మిమ్మల్ని తీసుకురావటం. అందుకని ఏంటంటే గురువులు అనేవాళ్ళు చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు విశ్వ ప్రణాళికను నడిపించడం కోసం వస్తారు. వాళ్ళు అంటే మన విశ్వాన్ని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేయడం కోసం జన్మలు తీసుకుంటూ వస్తారు. ఇక్కడ వాళ్ళు ఎన్నో అనుభవించేసి, ఎన్నో ఒక ఇబ్బందులు అనుభవించి, ఎన్నో నేర్చుకొని వారు మరణం తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ విశ్వ నియమాలను కొన్ని చేంజెస్ చేస్తారు. అందుకే మనకు పాత జనరేషన్కి ఇప్పుడు జనరేషన్ పిల్లలకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఈ మార్పులు పరిణామ క్రమంలో మార్చేదంతా గురువులే. ఇక్కడ దేవుళ్ళు అనే కాన్సెప్టే లేదు అసలు. దేవుళ్ళు అనే కాన్సెప్ట్ తర్వాత మన గ్రహాన్ని తెలుసుకొని వాళ్ళు అప్పుడు వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక యొక్క శక్తిని ఇక్కడ కొంతవరకు దారపోశారు. కానీ వాళ్ళకి అసలు దేవతామూర్తులు మన భూమి గ్రహము పుట్టినాక రెండు లక్షల సంవత్సరాలు కనుక్కున్నారు. అది అసలు ఇక్కడ ఒక భూమి అనే గ్రహాన్ని అంత దూరంగా పెట్టారు విశ్వగురువులని. అందుకని ఏంటంటే గురువులు అంత ఇంపార్టెంట్. అందుకే శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే గురువులకు ఎవరికై ఎవరైనా దానం చేస్తే, అంటే ఉత్త చేతులతో గురువు దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి అంటారు కదా. అదే కారణం ఏంటంటే ఈశానోపనిషత్తులో ఉన్నటువంటి దానికి కారణం ఏంటంటే ఇది విశ్వగురువులకి సహాయం చేసేవారు ఎవరైతే ఉంటారో వారు ఈ విశ్వానికే సహాయం చేసిన వారితో సమానం. అంటే ఒక గురువుకి ఎంతైతే ఫలితం వస్తుందో విశ్వగురువుకు సహాయం చేసేవారికి అంత ఫలితం వస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఎందుకంటే ఇతను విశ్వం యొక్క ప్రణాళిక కోసము, విశ్వం యొక్క అభివృద్ధి కోసం, విశ్వం యొక్క నియమాలకు ఆధారంగా విశ్వాన్ని ఇంకా అప్గ్రేడ్ చేయడం కోసం వచ్చి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేసి విశ్వం యొక్క మార్పులను, చేర్పులను నెక్స్ట్ జనరేషన్స్ మార్చుకుంటూ పోవాలనే ఉద్దేశంతో బలమైనటువంటి సిద్ధాంతాలతో వస్తారు. కాబట్టి వీరు ఈ విశ్వం కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ఎవరైతే విశ్వం కోసం పనిచేస్తున్న గురువులు ఉన్నారో వారికి సహాయం చేసే వారికి కూడా విశ్వగురువులు వాళ్ళకి అంత శక్తిని ఇస్తారు. మీరు కావాలంటే చూడండి, ఏదైనా గురువుకి మనము ఎప్పుడైనా, మా గురువు కేదార్నాథ్ ముందు, కేదార్నాథ్ కంటే నలభై కిలోమీటర్ల ముందు ఒక ఊరు వస్తుంది, చిన్నటి ఊరు. ఆ ఊరు నుంచి ఒక అతను వచ్చాడు మా గురువు దగ్గరికి. వచ్చి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు అనమాట. మా గురువు అన్నాడు, నీ దగ్గర అత్యంత విలువైంది ఏదైతే ఉందో అది నాకు ఇచ్చేయి అని చెప్పి అన్నాడు. అతను మొదటగా డౌట్ పడ్డ తర్వాత ఈయన మహనీయుడు కదా, ఎందుకు మనం అంత డౌట్ పడుతున్నామని చెప్పి అప్పుడు ఆయనకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు. గిఫ్ట్ ఇచ్చి ఇంక వెళ్ళిపో అన్నాడు మా గురువు. మాకు అర్థం కాదు అసలు ఈయన ఎందుకు తీసుకున్నాడు, ఎప్పుడు అలా తీసుకునేవాడు కాదు, ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి అనుకునేవాళ్ళం. ఆ తర్వాత ఆయన ఒక టూ మంత్స్ తర్వాత వచ్చి, నేను ఇంత సంపాదించాను గురువుగారు, నేను ఇంత ప్రశాంతంగా ఉన్నాను, ఇప్పుడు ఒక టెంపుల్ కట్టాలని అనుకుంటున్నాను అని చెప్పి అన్నాడు. జస్ట్ రెండు నెలల్లోనే.
ఎందుకంటే విశ్వగురువులకు సహాయం చేసిన వారికి, విశ్వగురువులకు దానం చేసిన వారికి, విశ్వగురువులకు భోజనం పెట్టిన వారికి, విశ్వగురువుల యొక్క ప్రయాణానికి సహాయం చేసిన వారికి, ఈ గురువులకు సహాయం చేసిన వారికి విశ్వగురువులు ఎంత గొప్ప. అందుకని మన శాస్త్రాల్లో గురువుకు సహాయం చేసే ప్రతి ఒక్కరికి ఏ విధంగానైనా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, సంపదలు కానీ, ఐశ్వర్యం కానీ, ఆరోగ్యం బాగుండేటట్టు కానీ, ఇట్లా ఏవైతే విశ్వగురువు కోసం సహాయం చేసేటువంటి, విశ్వగురువుల ప్రణాళిక కోసం సహాయం చేసేటువంటి గురువులకు ఎవరైతే సహాయం చేస్తారో వారందరికీ విపరీతమైనటువంటి ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి, గొప్ప జీవితం ప్రారంభమైపోతుంది. ఎందుకంటే విశ్వ ఆ గురువుకి ఎంతైతే మహిమ, ఎంతైతే గొప్పతనము, ఎంతైతే శక్తి వస్తుందో అంత మహిమ, అంత శక్తి వీరికి కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు కూడా విశ్వ ప్రణాళికలో భాగమైపోతారు. అప్పుడు ఎవరైతే గురువుకు సహాయం చేస్తారో, ఈ విశ్వం కోసం పనిచేయడం కోసం కొంతమంది గురువులను ఎన్నుకొని భూమి మీదకి పంపిస్తారు. ఆ గురువులకి ఎవరైతే ఈ భూమి మీద మానవులు ఎవరైతే సహాయం చేశారో ఆ సహాయం చేసిన వారికి కూడా అంత ఫలితం వస్తుంది. ఈ గురువు ఎంతైతే ఫలితం సాధిస్తాడో అంత ఫలితం వారికి వస్తుంది. నిజంగా గురువులకు మనస్ఫూర్తిగా వైరాగ్యంతో సహాయం చేసిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా చాలా గొప్ప స్థితికి వెళ్ళిపోతారు. అసలు ఊహించలేము అవి. అంత వేగవంతమైనటువంటి ఉత్తమమైన జీవితం వస్తుంది వాళ్ళకి, ఊహించలేరు. ఒక నెల రెండు నెలల్లోనే అసలు ట్రెమెండస్ చేంజెస్ వచ్చేస్తాయి వాళ్ళ జీవితాల్లో. అందుకని గురువులు అంత ఇదనమాట. అయితే గురువులు సహాయం చేసిన తర్వాత గురువులు ఏం చేయాలి అంటే, గురువులు ఎన్నో ఆ మార్గాల్లో కష్టాలు పడి ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. ఆ ఇబ్బందులు పడినటువంటి పద్ధతిలోకి మీరు కూడా రాకూడదు. ఎవరైతే సాధనలు చేస్తున్నారో వాళ్ళు అలాంటి ఇబ్బందులు పడకూడదని గురువు ఎప్పటికప్పుడు ట్రైన్ చేసి, గురువు నలభై సంవత్సరాల జీవితంలోనూ యాభై సంవత్సరాల జీవితంలోనూ సాధించింది వీళ్ళు ఒక సంవత్సరంలోనే సాధించేలాగా ఆయన ట్రైన్ చేస్తాడు. అంటే గో ఎటువంటి మార్గంలో ఏదైతే అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ గురువుకు తెలుసుంటాయి. ఎందుకంటే ప్రీవియస్గా అదే రూట్లో గురువు వెళ్ళి ఉంటాడు కాబట్టి. అదే రూట్లో మీరు వస్తే మీరు ఎలాంటి ఇబ్బందులు పడతారో తనకు తెలుసు కాబట్టి ఆ రూట్ కాకుండా ఏదైతే క్షేమమైన రూట్ ఉందో ఆ రూట్ గురువు చూపిస్తాడు. దానివల్ల మనం ఎంత ఎంతో సేవ్ అవుతాం. మా గురువు అలాగే నేను ట్రైన్ చేసేవాడు. ఆయనకు నేను ధనం పరంగా ఏమి ఇవ్వలేదు. కానీ ఆయన చెప్పినటువంటి అన్ని పనులు చేశాను నేను. ఒకరోజు నేను ధ్యానం చేస్తుంటే ఒక పర్సన్కి, ఇక్కడ కాదు అది ఫెడ అది సైప్రస్ సైప్రస్లో ఒక ఆవిడ గురించి ఆయన ఒక ప్రాసెస్ చేయమన్నాడు. చేశా. ఆ ప్రాసెస్ చేసినాక నాకు పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఇదేంది గురుగారు, ధ్యానంలో కూర్చొని అడిగా, ఏంది గురుగారు ఇలా జరిగింది, మీరు ప్రాసెస్ చేయమన్నా నేను చేసా, ఆవిడకి సేవ్ అయిపోయి సేవ్ అయిపోయింది, బట్ ఆవిడదంతా నాకు తగులుకొని నేను పెద్ద యాక్సిడెంట్ అయిందంటే, అది నీకు కాబట్టి చిన్నదైంది, ఆవిడైతే మరణించి ఉండేది అన్నాడు. అవన్నీ గురువుకే తెలుస్తాయి. అందుకని ఏంటంటే గురువులు మనకు తెలియ తెలియకుండా ఎన్ని చేస్తారంటే మనకు తెలియదు అసలు. నేను మా గురువు వల్ల అసలు ఎంత ఆనందం పొందుతున్నా అంత ఆనందం పొందుతున్నా. మీరు నిజంగా గురువులను విశ్వసిస్తే, నిజంగా మీరు గురువుకి శరణాగతి అవుతే మీరు సాధించలేనిది ఏదీ లేదు నిజంగా, నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వారు పుట్టడంతో కొన్ని శక్తులతో పడతారు. ఈ విశ్వ నియమాలు కొన్ని పనిచేయ వాళ్ళకి, పైగా వీళ్ళ కోసం పనిచేసినటువంటి ప్రమిద గణాలు ఉంటాయి. ఈ ప్రమిద గణాలన్నీ కూడా వీరి కోసం పనిచేస్తూ ఉంటాయి. అందుకే గురువు ఎవరైనా విన్నా, ఏమైనా మాటలు విన్నా అవన్నీ పనులు అవుతాయి వాళ్ళకి. ఎందుకైతే అంటే ఈ గణాలు వాళ్ళ కోసం కూడా పనిచేస్తుంటాయి. అప్పుడు ఏ గురువునైతే నమ్మి వస్తారో ఆ నమ్మినటువంటి వారందరికీ పనులు చేస్తూ ఉంటాయి అవి. అందుకే గురువులు గురువులు అందుకే కావాలి జీవితంలో. ఇది సునాయాసంగా ఉంటుంది. కానీ ఎండ్ ఆఫ్ the day నేను చెప్పేది ఏంటంటే ధ్యానం అనేది ప్రతి వాళ్ళు చేసుకుంటే వాళ్ళే కూడా గురువులు అయిపోతారు. ఇదే అసలు విషయం. మనం గురువులకు సహాయం చేయాలి, లేకపోతే మనం కూడా సంపాదనలు చేయాలి, గురువుకు ఒక లక్ష ఇస్తే నాకు పది లక్షలు వస్తాయి, ఇలాంటివన్నీ మీరు టెంపరీ ప్రాసెస్లోనే కానీ అసలు మీరు మెయిన్లో ఏదన్నా చేసుకోవాలి, ఏదన్నా సాధించాలి అంటే మాత్రం స్వతహాగా మీరు మీరు ఆత్మ ఉన్నతిని సాధించుకుంటే మీరు కూడా విశ్వగురువులు భాగమైపోతారు. అందుకని గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందుకని ఈ మొత్తం నడిపించేదే గురువు కాబట్టి, గురువే మొత్తం ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు కాబట్టి గురువు మీద అత్యంత శ్రద్ధ కలిగినటువంటి వినయ విధేయతలతోటి కృతజ్ఞతలు కలిగి ఉంటే మనం అన్ని సర్వము పొందొచ్చు. ఇప్పుడు నాకు నేనే బిల్డ్ చేసుకుంటూ వచ్చాను, ఎంతో సహాయం చేస్తున్నాడు ఇప్పటికి కూడా గురువు. అందుకని గురువులని మీరు అసలు మీ జీవితాలకి గురువు ఎంటర్ అయ్యాడు అంటే ఖచ్చితంగా మీ జీవితాలు మారిపోతూ ఉంటాయి, సందేహమే లేదు. శాస్త్రంలో ఇంకోటి కూడా ఏం చెప్పబడిందంటే, ఏ గురువునైతే మీరు చూస్తే మీ హృదయంలో శాంతి లభిస్తుందో, ఏ గురువునైతే చూస్తే మీకు భయం వేస్తుందో ఆ గురువుని వదలొద్దు అని చెప్పింది శాస్త్రం.
ఒకటి, గురువుని చూస్తే శాంతి లభిస్తుంది, తెలియని ఒక ఆనందానికి లోనవుతారు. అలాంటప్పుడు ఆ గురువును వదలొద్దు, ఆయనే మీకు అసైన్ చేయబడినటువంటి మార్గదర్శకుడు. ఎవరికైతే భయం వేస్తుందో, ఎప్పుడైతే భయం వేస్తుందో అప్పుడు ఆ గురువును వదలొద్దు. ఆ గురువుని చూడంగానే భయం వేస్తుంది. ఆ గురువుని ఎందుకు ఎందుకు వదలొద్దు, భయం ఎందుకు వేస్తుంది అంటే, వాళ్ళల్లో ఉన్నటువంటి ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్రపంచానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉంటాయి. అందుకని అతి స్వచ్ఛమైనటువంటి వారిని చూస్తే ఆటోమేటిక్గా వాళ్ళల్లో ఉన్నటువంటి హృదయంలో ఏ కరుడు కట్టుకున్నటువంటి మూర్ఖత్వము, చెత్త ఏదైతే ఉందో అవన్నీ భయపడిపోతుంటాయి. ఇంకా అరే గురువు వస్తున్నాడు, ఎప్పుడు భయం వేస్తుంది మనకు? సత్యం ఉన్నప్పుడు అసత్యానికి భయం వేస్తుంది. మనం సత్యంగా నుండి మాట్లాడటానికి అసత్యంతో మాట్లాడటానికి చాలా తేడా ఉంటుంది. మనం అసత్యం మాట్లాడుతున్నాం అనుకోండి, మనం చేసే పని కాన్ఫిడెంట్గా చేయలేము. ఎదుటోడు ఎక్కడ కనిపెడతాడో అని భయపడుతుంటాం, టెన్షన్ పడుతుంటాం. అదే సత్యంతో మాట్లాడితే భయం ఉండదు కదా. అందుకనే గురువును చూసినప్పుడు భయం వేస్తుంది అంటే మనలో అసత్యం ఉంది అని అర్థం. అందుకని భయం వేసినప్పుడు ఏ గురువునైతే చూస్తే నీకు భయం వేస్తుందో ఆ గురువును వదలొద్దు, ఎందుకంటే అతనే నీ భయాన్ని తొలగించేది. అందుకని ఏ గురువునైతే చూస్తే ప్రశాంతత వస్తుందో ఆ గురువుని వదలకూడదు, ఏ గురువునైతే చూస్తే భయం వేస్తుందో ఆ గురువుని వదలకూడదు. ఎందుకంటే వారే మీకు అసైన్ చేయబడినటువంటి మార్గదర్శకుడు. ఈ భూమి మీద మీరు ప్రశాంతంగా జీవితాన్ని చేయడానికి వాళ్ళే మార్గదర్శకులు అని అంటారు. గురువుల శక్తి మామూలుగా ఉండదండి, మీకు తెలియదు. మా గురువు అయితే నా జీవితంలో అసలు అల్టిమేట్ లైఫ్, అల్టిమేట్ శక్తిని చూపించాడు. అసలు ఎన్ని మహిమలు చూపించాడో, అంత అద్భుతంగా జరిగినాయి నా జీవితంలో, మిరాకిల్స్ జరిగినాయి గురువు వల్ల. మీకు కూడా జరుగుతాయి. ఎవరైతే బిలీవ్ చేస్తారో, మీ గురు ఎవరైతే మీ గురు గురువు అసైన్ చేయబడిండ్రో ఆ గురువుని మీరు విశ్వసిస్తే జరుగుతాయి. ఎందుకంటే గురువు స్వతహాగానే శక్తి కలిగి ఉంటాడు. అదీగాక విశ్వగురువుల నుంచి వీళ్ళకి సపరేట్గా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఉంటుంది. ఇటు మామూలు మానవులకి గురువులకి వేరు వేరు ఉంటుంది వ్యత్యాసం, ఖచ్చితంగా ఉంటుంది. అట్లా విశ్వగురువుల నుంచి వచ్చినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో ఈ గురువులకి ప్రత్యేకమైనటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది. గణాలు, పిరమిడ్ గణాల శక్తి, కొన్ని వేలు కొన్ని లక్షల గణాలు వాళ్ళ కోసం పనిచేస్తుంటాయి. అందుకని గురువులు ఎవరైనా మీకు దొరికి మీ మనసులో ప్రశాంతత లభిస్తే, ఆ గురువు దగ్గర మీకు శాంతి ఉంది అంటే మీరు అక్కడ ఆగిపోండి. ఇంకా లేదు మీకు విపరీతమైన భయం వేస్తుంది అంటే కూడా ఆగిపోండి. ఎందుకంటే మీ హృదయంలోకి శాంతిని తీసుకొచ్చేది ఆయనే. ఒక నిజాన్ని చూసినప్పుడు తప్పు ఉన్న వాళ్ళకి భయం వేస్తుంది, అంటే మన దగ్గర తప్పు ఉంది అందుకనే భయం వేస్తుంది అని అర్థం. అప్పుడు ఎందుకు భయం వేస్తుంది? సత్యాన్ని చూసినప్పుడు భయం వేస్తుంది అంటే సత్యం అక్కడ ఉందనే కదా అర్థం. అటువంటిప్పుడు ఆ గురువుని వదలకూడదు.
ఆ గురువే నీలో భయాన్ని తీసేసి నీకు శాంతినిస్తాడు. అందుకని గురువులు చేసే పని అంతా ఇంత కాదు. గురువులకు సేవ చేసిన, గురువులకు భోజనం పెట్టిన, గురువులకు ధన సహాయం చేసిన, గురువులకు గురువుల కోసం పని చేసిన, గురువుల యొక్క విధానాలు సిద్ధాంతాలను ఇంకొకరికి తెలియజేసిన ఆ ఫలితము గురువుకు ఎంతైతే ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. పతంజలి యోగ మహర్షి ఇదే చెప్పాడు, రామకృష్ణ పరమహంస ఇదే చెప్పాడు, యోగి వేమన ఇదే చెప్పాడు, గౌతమ బుద్ధుడు ఇదే చెప్పాడు, శార్వరి ఇదే చెప్పాడు, ఓషో ఇదే చెప్పాడు. అసలు మన వేదాలలోనే మూలమైనటువంటి ఉపనిషత్తుల్లో మొత్తం చెప్పబడింది గురువు గురించే. గురువు యొక్క అంత శక్తి ఉంటుంది. వీరు దేవుళ్ళ కంటే గొప్పవారు, సందేహమే లేదు. ఎందుకు దీనికి ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్తా. ఇప్పుడు మార్కండేయ పురాణం కానీ, లేకపోతే ఏది గ్రంథమైనా తీసుకుందాం, కట్వాంగుడిది కానీ, షటకాలు కానీ, ఇది ఖురాన్ కానీ, బైబిల్ కానీ, లేకపోతే ఉపనిషత్తులు కానీ, ఈ అన్నిట్లో కొన్ని మనం తీసుకొని గురువులు యొక్క ఆవశ్యకత ఏంటి, వాళ్ళకి ఎంత శక్తి ఉంటుందని చెప్తాం. ఇప్పుడు గురు చరిత్ర అందరు చదివే ఉంటారు. శ్రీపాద వల్లభుడిది శ్రీపాద వల్లభుడిది గురు చరిత్ర అందరు చదివే ఉంటారు. నృసింహ సరస్వతి మధ్యాహ్నం పూట రెండు గంటలకి ఒక నదిలో లోపలికి వెళ్ళి, అంటే నదిలో ఆయన వెళ్ళే సమయంలో ఆ నది రెండుగా చీలుతుంది. ఆ మధ్యలో ఆయన వెళ్ళి కొన్ని లోకాల్లో ఉన్నటువంటి దేవదూతలకి ఆయన ట్రైనింగ్ ఇస్తుంటాడు. గురు చరిత్రలో ఉంది. ఒకరోజు అతన్ని ఒక గొర్రెల గొర్రెల కాపరి వెళ్ళి ఆయన వెంబడిస్తే అంత చూస్తే అక్కడ సువాసనలతో ఉన్నటువంటి దేవతామూర్తులు అందరు కనపడతారు. ఏంటి ఇంత మహిమ, ఇంత శక్తి, ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నారు కొత్త వాళ్ళు, ఇది ఎప్పుడు చూడలేదే ఈ లోకంలో అని చెప్పి ఆయన చాలా ఆశ్చర్యాన్ని పోతారు. కానీ ఒక సింహాసనం పైన నృసింహ సరస్వతి కూర్చొని వాళ్లకు జ్ఞానం ఇస్తూ ఉంటాడు అనమాట. సో గురువులు అంత శక్తివంతి వారు. ఈ చుట్టుపక్కల గ్రహాల్లో మొత్తం గురువుల యొక్క అండర్టేకింగ్లోనే ఉంటాయి. ఇదే మన గౌతమ బుద్ధుడిది కూడా. గౌతమ బుద్ధుడు ప్రతిరోజు ఉదయం పూట మూడు గంటలకి అలా వేరే లోకాల నుంచి వచ్చినటువంటి దేవుళ్ళకి, దేవదూతలకి అందరికీ కూడా ఆయన ఆయన యొక్క జ్ఞానాన్ని చెప్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే భూమి మీద అలాంటి సైన్స్ ఉంది.
ఇది ఎక్కడ దొరకదు. అందుకే భూమి మీద ఎన్ని కష్టాలైనా వచ్చి ఇక్కడ అది నేర్చుకునే వాళ్ళు వెళ్తారు. అలా ఒకరోజు ఆనందుడు ఆనందుడు గౌతమ బుద్ధుని చూస్తాడు. ఏంటి ప్రతిరోజు ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నాడు, ఏదైనా సంసారం చేస్తున్నాడేమో మన అందరికి తెలియకుండా అని చూసి ఆశ్చర్యపోతాడు. కొన్ని వేల మంది దేవదూతలు ఒక ప్రత్యేకమైనటువంటి తేజస్సుతోటి ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి ఒక శరీరాలు కలిగినటువంటి దేవదూతలకి బుద్ధుడు ట్రైనింగ్ ఇస్తుంటాడు. అందుకే గురువులు సామాన్యులు కాదు. గురువులు వచ్చారంటేనే జీవితాలు మారిపోతాయి. అసలు గురువులకి కనీసం సంకల్పం గురువులను అంటి పెట్టుకున్నా సరే, అందుకే గురువులను వదలకూడదు. అసలు గురువులు మీ జీవితంలోకి వచ్చారంటే మీ జీవితంలో అన్నీ మారిపోతుంటాయి, మంచిగా తయారవుతుంటాయి, చాలా గొప్పగా తయారవుతాయి. అందుకని గురువులను ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయొద్దు. ఏ గురువు దగ్గర అయితే మీకు శాంతి లభిస్తుందో, ఏ గురువు దగ్గర అయితే మీరు భయపడుతున్నారో మొదటగా చూసినప్పుడు ఆ గురువుని దగ్గర మీరు స్టాప్ అయిపోండి, అంతా మేలే జరుగుతుంది మీకు. దాని తర్వాత ధ్యానం అనే ఒక గొప్ప గొప్ప మార్గము పట్టుకొని దాని ద్వారా మీరు మోక్షాన్ని పొందండి. ఏ గురువైనా పర్వాలేదు, ధ్యానం గురించి చెప్పని గురువు అయినా సరే ఆ గురువు తోటి మీకు అలైన్ అయితే ఆ గురువుని పట్టుకోండి, బట్ ధ్యానాన్ని మాత్రం వదలొద్దు. ఆ గురువు నియమాలు వేరే ఉంటాయి, ఆ ఏ సంబంధించిన ఏవో ఆయన చెప్పిన ఏవో చేసుకుంటూ ఉండి ధ్యానం మాత్రం ప్రతిరోజు ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటే మోక్షం ఖచ్చితంగా వచ్చి తీరుద్ది. ఈ విశ్వం నుంచి పూర్తిగా స్వేచ్ఛను పొందుతారు, సందేహమే లేదు. ధ్యానం అంత గొప్పది. గురువులకు కూడా ధ్యానం ద్వారానే జ్ఞానం వస్తుంది. విశ్వగురువులు కూడా ధ్యానం ద్వారానే శక్తి సాధిస్తారు. అసలు ఈ చైతన్యం అంతా కూడా గురువులే ఆపరేట్ చేస్తుంటారు. అందుకని గురువులకు అంత ప్రాధాన్యత ఉంది. గురువులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దు. గురువుల మీద ఖచ్చితంగా మీరు శ్రద్ధ పెట్టండి. గురువులను అశ్రద్ధ చేయొద్దు, గురువులను అగౌరవపరచొద్దు, కించపరచొద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.